Welcome to H today. Diocese trust భూముల్ని తారుమారు చేసి ప్రైవేటుగా క్రయ విక్రయాలు జరిపేందుకు యత్నించిన గతంలో రాజాం పాస్టర్ పనిచేసిన నున్నం ప్రసాద్ పై Rajam, Srikakulam R C M church fathers Vijayareddy మరికొందరు పాస్టర్స్ ఆరోపణలు చేశారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం మండలం గడ్డిముడిదాం గ్రామ పరిధిలో గల సర్వే నంబర్ ముప్పై ఒకటి బై ఒకటి బిలో ఇరవై ఒకటి పాయింట్ ఆరు సున్నా సెంట్లు, మూడు వందల తొంభై రెండు బై మూడులో పదిహేను పాయింట్ ఐదు ఐదు సెంట్లు కలిపి సుమారు ముప్పై ఏడు పాయింట్ ఒకటి ఆరు ఎకరాల డయోసిస్ సొసైటీ చెందిన ఆర్సీఎం చర్చి భూములను రాజాం చర్చి ఫాదర్గా పనిచేసిన నున్నం ప్రసాద్ అక్రమంగా దౌర్జన్యంగా తన పేరు మీద మార్చుకుని వారిని అమ్మే ప్రయత్నం చేయగా వాటిపై కోర్టును ఆశ్రయించామని, కోర్టు జిల్లా కలెక్టర్ ద్వారా దర్యాప్తు జరుపుతోందని చెప్పినప్పటికీ ఈ నెల మార్చి పన్నెండున ఆర్సీఎం భూములను వైజాగ్కు చెందిన వేరొకరికి అమ్మకాలు జరిపి రిజిస్ట్రేషన్ చేయడంపై నున్నం ప్రసాద్కి ఎటువంటి హక్కులు లేవని ఆర్సీఎం చర్చిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ట్రస్టు సభ్యులు తెలిపారు. అక్రమ రిజిస్ట్రేషన్ చేసిన వారిపై చర్యలు తీసుకుని పేద ప్రజలు జీవనోపాధి కోసం ఇచ్చిన ఆర్సీఎం చర్చి ఆలయ భూములను అక్రమార్కుల నుండి కాపాడాలని మీడియా ద్వారా జిల్లా కలెక్టర్ కోరుతున్నామన్నారు.
సర్వే నెంబర్ మూడు వందల తొంభై రెండు బై వన్ బిలో ఇరవై ఒకటి ఎకరాల పాయింట్ అరవై ఒకటి సెంట్లు, మూడు వందల తొంభై రెండు బై మూడులో పదిహేను పాయింట్ యాభై ఐదు సెంట్లు, మొత్తం ముప్పై ఏడు ఎకరాల పదహారు సెంట్లను పేద ప్రజల జీవనోపాధికై ఆనాడు ఆర్సీఎం చర్చ్ ఫాదర్స్ ఇచ్చిన సదరు భూమిని మాలో ఒకరైనటువంటి ఫాదర్ నున్నం ప్రసాద్ సన్నా ఫ్రాన్సిస్ రావు ప్రజలను రైతులను మభ్యపెట్టి దౌర్జన్యంగా ఆ భూమిని తన పేరు మీద మార్చుకొని తాను ఏర్పాటు చేసుకున్నటువంటి సొసైటీ ఇదే చర్చ్ పేరు మీద Saint Teresa of R C M church అని పేరున భూములను అక్రమంగా అమ్మివేయటం జరిగింది. ఇటీవల ఈ విషయాలన్నీ కూడా మీకు గడిచిన మూడు సంవత్సరాల నుంచి మీరు చూస్తూనే ఉన్నారు, వింటూనే ఉన్నారు. ఇటీవల ఈ ఇష్యూ అంతా కూడా హైకోర్టులో ఉన్నప్పటికీ హైకోర్టు నుంచి ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఇది విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి అప్పచెప్పడం జరిగింది ఇష్యూని. జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు అటెండ్ కావాలని రెండు పార్టీస్ కూడా నోటీసు పంపించడం జరిగింది. దాన్ని మేము సంసిద్ధపడుతూ ఉండగా మార్చి పన్నెండవ తారీఖున ఈ ముప్పై ఏడు ఎకరాల పదహారు సెంట్ల భూమిని నున్నం ప్రసాద్ రావు అనే వ్యక్తి వేరే వారికి వెల్దుర్తి అనే గ్రామంలో అల్లూరి సన్యాసి నాయుడు
అల్ల
వారి సతీమణి మేరీ రత్నం పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది.
అల్లవరపు మేరీ
అల్లవరపు మేరీ రత్నం పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అంటే కోర్టు ఉత్తర్వులను కాల కాలదన్ని ఉత్తర్వులను ఖాతరు చేయకుండా ఈ విధంగా చేయటం తప్పు. రెండవది, తను చేసిన శిక్షకు తను పశ్చాత్తాపడకుండా మార్పు లేకుండా ఉంటున్న దాని కారణంగా చర్చి పెద్దలు కూడా అతన్ని డిస్మిస్ చేయటం జరిగింది. కాబట్టి చర్చి భూములకి ఆ నున్నం ప్రసాద్ అనే పిలువబడే వ్యక్తికి ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా పిలవటం ఎందుకు జరిగింది అని అంటే, ఈ విధముగా చర్చి ఆస్తులను ఆయన ఇదివరకు పనిచేసినటువంటి టెక్కలిపట్నం అయితేనేమి, గరుగుబిల్లి ప్రాంతాలలో అయితేనేమి ఈ విధంగానే దౌర్జన్యానికి పాల్పడిన సందర్భాలు ఉన్నాయి. అయితే మా మత పెద్దలు దానిని సవరించి దండించి మార్చుకోమని చెప్పి చెప్పిన సంఘటనలు ఉన్నాయి. కానీ తను మారలేక మార్చుకోలేక ఈ విధంగా అన్ని చోట్ల కూడా తను ఎక్కడికి వెళ్ళినా చర్చి ల్యాండ్స్ ని ప్రజలను రైతులను మభ్యపెట్టి అక్రమంగా దౌర్జన్యంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి దీన్ని మేము చర్చి తరపున మా తండ్రి గారు శ్రీకాకుళం మేత్రాసన రథసారథి శ్రీ శ్రీ రాయరాల విజయ్ కుమార్ తండ్రి గారి తరపున, ఇక్కడ విచ్చేసిన గురువులందరి తరపున, రాజా విచారణ తరపున దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ గడిముర్దం గ్రామ ప్రజలకు రైతులందరికీ న్యాయం జరగాలని మేము కోరుకుంటూ ఉన్నాం. అది.